పదవ తరగతి ఫలితాలు విడుదల కావడంతో పలు స్కూళ్లలో పదవ తరగతి విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలో బార్అంబర్పేట్లోని నవ్య గ్రామర్ స్కూల్ వద్ద స్కూల్ విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు స్కూల్ యాజమాన్యం పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
అనంతరం పదో తరగతిలో మంచి మార్కులు సాధించినందుకు గాను విద్యార్థులకు స్కూల్ తరపున స్వీట్ తినిపించి విద్యార్థులకు స్కూల్ ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. పదో తరగతిలో దివ్య తొమ్మిది పాయింట్ ఎనిమిది, రిషిత తొమ్మిది పాయింట్ ఏడు, గణేష్ తొమ్మిది పాయింట్ ఏడు స్కూల్ విద్యార్థులు డెడికేషన్తో చదవడం, అదేవిధంగా టీచర్ల సహాయంతో గత ఇరవై ఏళ్లుగా అంబర్పేటలో విద్యాసంస్థలు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరలో విద్యార్థులకు బోధిస్తున్న నవ్య గ్రామర్ స్కూల్ అని స్కూల్ ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి తెలిపారు.
I'm very proud to be in Navya Grammar High School. I have achieved my goal of nine point eight. Thankful to all my school management and respected principal sir. I have to thankful to my parents. They have do so much hard work to me. Thank you so much.
Afternoon, everybody. Today I'm Rish- Good afternoon, everyone. I am Rishita. I am uh, today standing with nine point seven G P A. This is all possible with my parents and uh, my principal sir, teachers. Everybody supported me very much. I feel so blessed to be a pro- be a student of Navya Grammar High School. Today I am standing in this point and achieving my lifetime goal. I think I am blessed to be a part of this school. Thank you so much, everyone. nine point seven.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నైన్ పాయింట్ సెవెన్ స్కోర్ చేశాను. నేను నైన్ పాయింట్ సెవెన్ రావడానికి మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్ అందరు ఎంతో కృషి చేసారు. వీళ్ళ వల్ల ఇది సాధించగలిగాను. ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది life long. Nine point seven score చేసింది. Thank you.
पूरे टीचर्स और टीचर्स बहुत कोऑपरेटिव है और टीचर्स की हेल्प की वजह से इतने अच्छे रिजल्ट्स आए हम लोगों को। एंड भास्कर रेड्डी सर भी बहुत अच्छे कोऑपरेटिव है। सर की हेल्प की वजह से और टीचर्स के हार्डवर्क की वजह से इतने अच्छे मार्क्स आए हम लोगों को।
చెప్పండి, మీ పేరు చెప్పండి.
రిషిత అండి. నా పేరు కళ్యాణి. మా పాప నవ్య గ్రామర్ హై స్కూల్లో చదువుతుంది. తను tenth seven nine point seven తెచ్చుకుంది. నాకు చాలా గర్వంగా ఉంది. స్కూల్లో టీచర్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తారండి. ఏ ప్రాబ్లం ఉన్నా తీర్చేస్తారు.
టీచర్స్ డెడికేషన్తో, టీం వర్క్తో మంచి పిల్లలకు మోటివేషన్స్ క్లాసెస్తో వాళ్ళకు రిజల్ట్స్ ఇచ్చేయడం టీచర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలానే విద్యార్థులకు టీచర్స్ మన నవ్య స్కూల్ బుర్జుగల్లీలో ఉండి ఎన్నో ఇరవై రెండు సంవత్సరాలతో అట్లనే కంటిన్యూషన్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎప్పుడు మన ప్రభంజనం అంబర్పేటలో ఒక సక్సెస్ఫుల్గా నవ్య స్కూల్ ఎప్పుడు మొదటి స్థానంలో ఉంటుంది. మేము చాలా గర్వపడుతున్నాం. మా టీచర్లు ఎంతో ఉన్నత స్థానంలో ఉండి వాళ్ళు ఎప్పుడు డెడికేషన్స్, చిన్న విద్యార్థులు చిన్న కాలనీలో ఉండి మంచి రిజల్ట్స్తో రావడం, చిన్న ఫీజులతో మంచి రిజల్ట్స్ రావడం ఎంతో ఆనందం. ఇలానే మా టీచర్స్ కంటిన్యూషన్ చేయాలి. తల్లిదండ్రులు అయితే బాగా కోఆపరేషన్ చేశారు, చాలా సంతోషం. వాళ్ళకు హృదయపూర్వకంగా తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.